ఎట్టకేలకు టీడీపీ జనసేన తొలి జాబితా బయటకొచ్చింది. మొత్తం 175 సీట్లుంటే రెండు పార్టీలు కలిపి కేవలం 118 అసెంబ్లీ స్థానాలకి పొత్తును ప్రకటించాయి. ఈ కూటమిలోకి బీజేపీ చేరితే మిగతా స్థానాలపై క్లారిటీ వస్తుందని చంద్రబాబు, Pawan Kalyan ప్రకటించారు. ఇద్దరు నేతలు ఉండవల్లిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మీడియా సమావేశంలో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేశారు. ఈ నెల 28న తాడేపల్లిగూడెంలో ఉమ్మడి బహిరంగ సభను ఏర్పాటు చేసిన రెండు పార్టీల నాయకులు ఆ సభ కంటే ముందు జాబితా విడుదల చేసి గేర్ మార్చారు. మొదటి జాబితా ప్రకారం టీడీపీ మొత్తం 94 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. 94 మంది అభ్యర్థులను ప్రకటించేసింది. అలాగే జనసేన 24 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్న కేవలం 5 అభ్యర్థుల పేర్లే వెల్లడించింది. తొలి జాబితాలో Pawan Kalyan పేరు లేదు. భీమవరం నుంచి Pawan Kalyan పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న తొలి జాబితాలో జనసేనాని పేరు లేకపోవడం చర్చగా మారింది. ఎట్టకేలకు టీడీపీ జనసేన తొలి జాబితా బయటకొచ్చింది. మొత్తం 175 సీట్లుంటే రెండు పార్టీలు కలిపి కేవలం 118 అసెంబ్లీ స్థానాలకే పొత్తును ప్రకటించాయి. ఈ కూటమిలోకి బీజేపీ చేరితే మిగతా స్థానాలపై క్లారిటీ వస్తుందని చంద్రబాబు, Pawan Kalyan ప్రకటించారు. ఇద్దరు నేతలు ఉండవల్లిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మీడియా సమావేశంలో ఫస్ట్ లిస్టు రిలీజ్ చేశారు. ఈ నెల 28న తాడేపల్లిగూడెంలో ఉమ్మడి బహిరంగ సభను ఏర్పాటు చేసిన రెండు పార్టీల నాయకులు ఆ సభ కంటే ముందు జాబితా విడుదల చేసి గేర్ మార్చారు. మొదటి జాబితా ప్రకారం టీడీపీ మొత్తం 94 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. 94 మంది అభ్యర్థులను ప్రకటించేసింది. అలాగే జనసేన 24 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్న కేవలం 5 అభ్యర్థుల పేర్లే వెల్లడించింది. తొలి జాబితాలో Pawan Kalyan పేరు లేదు. భీమవరం నుంచి Pawan Kalyan పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న తొలి జాబితాలో జనసేనాని పేరు లేకపోవడం చర్చగా మారింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్,
ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో చూసుకుంటే రాజానగరం సంబంధించి బత్తుల బలరామకృష్ణ, అలాగే కాకినాడ రూరల్ సంబంధించి పంతం నానాజీ, అలాగే టీడీపీ అభ్యర్థికి సంబంధించి పక్క తుని నియోజకవర్గం ఎవరైతే రాజ్యసభ సభ్యుడు యనమల రామకృష్ణుడు కూతురు యనమల దివ్య, అలాగే పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అలాగే ముమ్మిడివరం నుంచి దాట్ల సుబ్బరాజు, అలాగే మండపేట నుంచి వేగుల జోగేశ్వరరావు, కొత్తపేట నుంచి బండారు సత్యానందరావు, జగ్గంపేట నుంచి జ్యోతుల నెహ్రూ, పి గన్నవరం నుంచి ఎవరైతే మహాసేన సంబంధించి రాజేష్ ఎవరైతే ఉన్నారో తను, అలాగే రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి వాసు, మొత్తంగా వీరి పేర్లు అయితే ప్రస్తుతం ఖరారు చేస్తారు. అయితే జనసేనకు సంబంధించి ఎవరైతే 24 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి అయితే ఓ పక్క 5 పేర్లు ఖరారు చేయడంతో జనసేన నేతలైతే ఎంతో ఉత్కంఠగా చూసినప్పటికీ వారి పేర్లు అయితే వస్తాయని చూసినప్పటికీ వారి పేర్లు అయితే బయటకు అయితే విడుదల చేయలేదు. అయితే మరోపక్క చూసుకుంటే భీమవరం సంబంధించి ఎవరైతే జనసేన అధ్యక్షుడు Pawan Kalyan పేరు అయితే ఈ తొలి జాబితాలో పేరు రానప్పటికైతే ఒక్కసారిగా జనసేన నాయకులైతే వేచి చూసే పరిస్థితి కనబడింది. అయితే అంటే జనసేన పేరు ఎందుకు ఖరారు కాలేదు అంటే పక్క జిల్లా అధ్యక్షుడైన అంటే రాష్ట్ర అధ్యక్షుడు జనసేన అధినేత Pawan Kalyan పేరు ఖరారు కాకపోవడంతో ఓ పక్క జనసేన నేతలైతే వారు ఉత్కంఠగా చూసిన పరిస్థితి కనబడింది. మరో పక్క చూసుకుంటే ఓ పక్క జనసేన టీడీపీకి సంబంధించి ఈ రోజు లిస్ట్ అయితే రిలీజ్ అయినప్పటికీ ఎవరైతే జనసేనకు సంబంధించి అభ్యర్థులు ఎవరున్నారో వారి పేరు రాకపోవడంతో వారైతే అంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా కూడా వారు ముందుకెళ్లే పరిస్థితి ఉందని చెప్పి పక్క అభ్యర్థులు అయితే బయటకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఏదైనప్పటికీ జనసేన టీడీపీ అభ్యర్థులు ఖరారు విషయంలో అయితే చూసుకుంటే జనసేన అభ్యర్థులు అంటే కొంతమంది పేర్లు రావడంతో పక్క అంటే ఎంతో ఆశగా చూసిన అభ్యర్థుల పేరు రాకపోవడంతో వారు అంటే ఇండిపెండెంట్ గా వేస్తారా అన్నది అయితే ఒక మన ఆలోచన అంశం. అయితే మరోపక్క చూసుకుంటే టీడీపీ అభ్యర్థికి సంబంధించి ఎవరైతే తుని నియోజకవర్గం నుంచి యనమల దివ్య, అంటే యనమల దివ్య వారు యనమల రామకృష్ణ కూతురు. మరో చూసుకుంటే పెద్దాపురం సంబంధించి నిమ్మకాయల చినరాజప్ప, అంటే అక్కడ ఎవరైతే పెద్దాపురం నియోజకవర్గం నుంచి తుమ్మల బాబునారు ఆయన కూడా సీటు ఆశించారు. ఆయనకి సీటు రాకపోవడంతో ఆయన కూడా అంటే ఇండిపెండెంట్ గా వేసే అవకాశం ఉందని చెప్పి ఓ పక్క జనసేన నాయకులైతే గుసగుసలాడుకునే పరిస్థితి కనబడుతుంది. మరో పక్క చూసుకుంటే అనపర్తిని చూసుకుంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మరో పక్క చూసుకుంటే ముమ్మిడివరం నుంచి చూసుకుంటే దాట్ల సుబ్బరాజు. అంటే ఎవరైతే గత 2019 ఎన్నికల్లో జనసేనకు సంబంధించి ఓ పక్క పితాని బాలకృష్ణ సీటు, పితాని బాలకృష్ణ వారి పేరైతే 2019లో అయితే వారి జాబితాలో అయితే చెప్పడం జరిగింది. కానీ ఈసారి చూసుకుంటే 2024 చూసుకుంటే టీడీపీ జనసేన పొత్తుల నేపథ్యంలో దాట్ల సుబ్బరాజుకి పేరు ఖరారు చేశారు. అయితే ఎంతో ఆశగా చూసిన పితాని బాలకృష్ణ సీటు రాకపోవడంతో మరి ఆయన టీడీపీకి సపోర్ట్ చేస్తారా లేక ఏమైనా ఇండిపెండెంట్ గా వేసే అవకాశం ఉందని చెప్పి మనం చూడాల్సిన అంశం. మరోపక్క చూసుకుంటే టీడీపీ జనసేన పొత్తుల నేపథ్యంలో ఓ పక్క టీడీపీకి సంబంధించి కాకినాడ రూరల్ సంబంధించి పంతం నానాజీ పేరు అయితే ఖరారైంది. పంతం అంటే అక్కడ టీడీపీకి సంబంధించి ఎప్పటి నుంచో బీసీ అభ్యర్థికి ఖరారు చేస్తారు. అలాగే పిల్లి అనంతశ్రీ దంపతులు ఎవరుతున్నారో వారైతే నిన్న చూసుకుంటే నిన్న పత్రికా సమావేశంలో కూడా వారు టీడీపీకి సంబంధించి మాకు సీట్ ఎవరని చెప్పి మాకు తెలుసు, అయితే మేము ఎవరైతే టీడీపీ జనసేనకి పొత్తుల నేపథ్యంలో అధిష్టానం ఎవరికైతే ఇస్తారో వారికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఓ పక్క టీడీపీకి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు చెప్తారో, కానీ వారి క్యాడర్ అయితే ఖచ్చితంగా బీసీకి సంబంధించి బీసీకి ఎప్పటి నుంచో బీసీలకి ఇస్తారు కాబట్టి ఈసారి అయినా ఖచ్చితంగా బీసీలకి ఇవ్వాలని చెప్పి వారి క్యాడర్ చెప్పి పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైనప్పటికీ పంతం నానాజీ సీట్
రాజేష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే ఫైనల్ గా అటు ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ వేడి రాజేసింది మొదటిగా Pawan Kalyan. అలాంటి Pawan Kalyan ఈ రోజు ఏదైతే ఉమ్మడిగా అభ్యర్థుల లిస్టు రిలీజ్ చేశారో అందులో కనీసం మూడో వంతు కూడా జనసేనకి టికెట్లు రాలేవని చెప్పాలి. అందులో కూడా రిలీజ్ చేసిన 24 స్థానాల్లో కూడా కేవలం 5 పేర్లు మాత్రమే Pawan Kalyan ప్రకటించడం జరిగింది. అటుపక్క టీడీపీ క్లారిటీగా ఉంది, కానీ జనసేన మాత్రం ఎక్కడో తప్పుతుంది అన్న ధోరణిలో కనిపిస్తుంది. దీనిపై కాకినాడలోని జనసేన నాయకులు ఏమనుకుంటున్నారు?
ప్రస్తుతం చూసుకున్నట్టయితే పొత్తులో భాగంగా 24 అసెంబ్లీ స్థానాలు ఉన్నప్పటికీ 3 లోక్సభ స్థానాలు అలాగే జనసేన పోటీ చేస్తుందని చెప్పి Pawan Kalyan ప్రకటించారు. అయితే దీంట్లో చూసుకుంటే తొలి జాబితాలో 5 అసెంబ్లీ స్థానాల్లో జనసేన అభ్యర్థికి సంబంధించి నెల్లమర్లకు సంబంధించి లోకం మాధవి, అలాగే అనకాపల్లి సంబంధించి కొణతాల రామకృష్ణ, అలాగే రాజనగర్ సంబంధించి బత్తుల బలరామకృష్ణ, అలాగే కాకినాడ రూరల్ సంబంధించి పంతం నానాజీ, తెనాలికి సంబంధించి నాదెండ్ల మనోహర్. అంటే వీరి పేర్లు ఖరారు చేసినప్పటికీ ఈ మధ్య కాలంలో చూసుకుంటే Pawan Kalyan అయితే 2 పేర్లు అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఏమైతే రాజోలు ఉందో రాజోలు పేరు కూడా ఏవైతే తొలి జాబితాలో కూడా వారి పేరు ఖరారు చేయకపోవడంతో పక్క జనసేన నాయకులు ఎదురు చూసే పరిస్థితి కనపడుతుంది. మరోపక్క చూసుకుంటే జనసేన అధ్యక్షుడు Pawan Kalyan ఏవైతే భీమవరంలో సీటు కూడా అంటే తొలి జాబితాలో ఆయన పేరు రాకపోవడంతో ఓ పక్క ఇక్కడ ఎవరైతే కాకినాడ రూరల్ పంతం నానాజీ క్యాడర్ ఏదైతే ఉందో మరో పక్క జనసేన నాయకులు ముఖ్య నాయకులు ఆడుతున్నారో వారైతే ఇప్పటికైనా అంటే తొలి జాబితాకి సంబంధించి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan పేరు వస్తుందని చెప్పి ఎంతో వేచి చూసాం.
Right
అయితే ఈసారి అంటే పేరు రాకపోవడంతో వారు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తారు. మరోపక్క చూసుకుంటే అంటే 24 పేర్లు ఖరారైనప్పటికీ జనసేన పేరు అంటే జనసేన అధ్యక్షుడు Pawan Kalyan పేరు ఖరారు కాకపోవడంతో జనసేన నాయకులు పక్క ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అయితే అంటే ఒక పక్క అంటే టీడీపీ ఎంత క్లారిటీ ఉందో జనసేనకు సంబంధించి వారి పేర్లు అయితే అంటే 24 సీట్లు పోటీ చేస్తామని చెప్పినప్పటికీ Pawan Kalyan పేరు అయితే వారి పెట్టకపోవడంతో అంటే జనసేన నాయకులు ఎంతో ఎదురు చూసే పరిస్థితి కనపడుతుంది చెప్పుకోవచ్చు.
right right Rajesh, thank you. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ స్థానాలుంటే తొలి జాబితా పేరుతో 118 సీట్లు పంచుకున్నట్టు టీడీపీ, జనసేన ప్రకటించాయి. వీటిలో టీడీపీ 94, జనసేనకు 24 దక్కాయి. ఇంకా మిగిలి ఉన్న అసెంబ్లీ సీట్లు 57. బీజేపీతో పొత్తుపై చర్చలు తుది దశలో ఉన్నట్టు ఫస్ట్ లిస్ట్ రిలీజ్ సందర్భంగా చంద్రబాబు, Pawan Kalyan ప్రకటించారు. బీజేపీతో పొత్తు ఉండడం వల్ల జనసేన సీట్లు తగ్గించుకుందని కూడా Pawan Kalyan వెల్లడించారు. అంటే మిగిలిన 57 సీట్లను టీడీపీ, బీజేపీ పంచుకుంటాయా? అయితే బీజేపీకి దక్కేవన్నీ. అలాగే జనసేనకు 3 లోక్సభ సీట్లు ఇచ్చారు. ఏపీలో మొత్తం 25 లోక్సభ సీట్లున్నాయి. జనసేనకు 3 సీట్లు కేటాయించగా ఇంకా 22 లోక్సభ సీట్లు ఉంటాయి. ఆ 22 ఎంపీ సీట్లలో టీడీపీ ఎన్ని చోట్ల పోటీ చేస్తుంది? బీజేపీకి ఎన్ని కేటాయిస్తారు? ఇదో ప్రశ్న.
రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చూసుకున్నట్లయితే మిగిలిన 57లో టీడీపీ, బీజేపీ, జనసేనలకు ఎన్ని దక్కుతాయన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఇప్పుడు ప్రకటించినటువంటి 24 అసెంబ్లీ స్థానాలతో పాటుగా 3 పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ అనేది కన్ఫర్మ్ అయినట్టుగా ఇరువురు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతల నాయకత్వం ప్రకటించినటువంటి సిచ్యువేషన్. ఇక మిగిలినటువంటి సీట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో జనసేనకి సీట్లు కేటాయింపు ఉంటుందా లేదా అన్నది కూడా ఒక రకంగా ప్రశ్నగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో జనసేన కొన్ని సీట్లని కోల్పోవాల్సి వచ్చింది. బీజేపీ కూడా కొన్ని సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండడం వల్ల సీట్లు ఇవ్వలేదు, దక్కించుకోలేకపోయిందని జనసేన అధినేత క్లియర్ కట్ గా ప్రకటన చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే మిగిలినటువంటి స్థానాల్లో ఏదైతే 57 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు ఏదైతే ఉందో అందులో జనసేన సీట్లు ఉండేటువంటి ఛాన్స్ లేదన్నది ఒక రకమైనటువంటి ప్రచారం పార్టీ వర్గాల్లో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే 24 అసెంబ్లీ స్థానాలు, 3 పార్లమెంటు స్థానాలను కూడా జనసేన తీసుకుంది కాబట్టి ఇక వచ్చేటువంటి జాబితా ఏదైతే ఉందో ఆ జాబితా పూర్తిగా టీడీపీ అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైనే కేంద్రీకృతమయ్యే అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా క్లియర్ గా పార్టీ వర్గాల సిచ్యువేషన్. ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారాల పైన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి కూడా క్లియర్ గా సంకేతాలు పంపినట్టుగా కూడా జనసేన పార్టీలో ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మిగిలినటువంటి 57 స్థానాల్లో టీడీపీ బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన ఉండేటటువంటి ఛాన్స్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే టీడీపీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జనసేన కన్నా టీడీపీ పైన ఎక్కువ భారీ ఎత్తున ఒత్తిడి అనేది కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కీలకంగా Pawan Kalyan ఉన్నప్పటికీ కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పూర్తిగా మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక సంకేతం, ఒక అభిప్రాయానికి వచ్చిన సందర్భంలో కొంతవరకు కూడా సీట్లను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకు అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్, ఇప్పుడు హరీష్ మీరు చెప్పినట్లుగా ఇరు పార్టీల కంటే కూడా బీజేపీతో పొత్తు ఉండడం వల్ల జనసేన సీట్లు తగ్గించుకుంటుందని చెప్పి Pawan Kalyan క్లియర్ గా చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు 57 సీట్స్ ఏవైతే
అంటే ఇప్పుడున్న ఈ 24 సీట్లకే పరిమితం అవుతుందా జనసేన? ఈ మిగిలిన 57 సీట్లు టీడీపీ, బీజేపీ మాత్రమే పంచుకుంటుందని అనుకోవచ్చా? Pawan Kalyan వ్యాఖ్యలను బట్టి ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
Pawan Kalyan కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చేశారు. మీరు చెప్పినటువంటి అంశాన్ని Pawan Kalyan కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే 3 పార్లమెంట్ స్థానాలు ఏవైతే జనసేన పోటీ చేస్తుందో ఆ 3 పార్లమెంట్ స్థానాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు మినిమం 7 నియోజకవర్గాలు అసెంబ్లీ పార్లమెంట్ కి సంబంధించినటువంటి స్థానాల్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండేటువంటి అవకాశం ఉంది. సో 3 స్థానాల్లో అంటే దాదాపుగా 21 అసెంబ్లీ స్థానాల్లో కూడా జనసేనకు సంబంధించినటువంటి ప్రభావం ఉంటుంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని, ఒక సంకేతాన్ని కూడా ప్రజా క్యాడర్ లో పంపాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా జనసేనను వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే పార్లమెంట్ స్థానాల్లో 3 పార్లమెంట్ స్థానాలు తీసుకున్నారు కాబట్టి ఆయా పార్లమెంట్ స్థానాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గాలతో కూడా పోల్చుకుంటే కనుక ఊహించిన దానికన్నా కూడా జనసేన పార్టీకి ఎక్కువగానే సీట్లు వచ్చాయన్నటువంటి ఒక అభిప్రాయంలో పార్టీ నాయకత్వం ఉండాలి, పార్టీ క్యాడర్ ఉండాలి. అంతిమంగా పార్టీ అదేవిధంగా కూటమి గెలుపు సాధించడం అనేది ముందున్నటువంటి భవిష్యత్ కార్యాచరణ తక్షణ కర్తవ్యంగా భావించాలి. అందులో భాగంగానే ఎక్కడైతే టీడీపీ పోటీ చేస్తుందో అక్కడ జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆశావాహులు ఎవరైతే ఉన్నారో, క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళు మద్దతు ఇవ్వాలి. అదే విధంగా జనసేన పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లో టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వం, అభ్యర్థులు, ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పష్టంగా మద్దతు ఇవ్వాలి. గెలుపుని టార్గెట్ గా చేసుకొని ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని, సంకేతాన్ని ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు జనసేన ఏదైతే 24 సీట్లు అసెంబ్లీ స్థానాలు ప్రకటించి మూడు పార్లమెంట్ స్థానాలు ఇచ్చింది, మిగిలినటువంటి 57 స్థానాల్లో టీడీపీ అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటారన్నటువంటి ఒక సంకేతాన్ని ఇప్పటికే పార్టీ నాయకత్వానికి పంపినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర అధ్యక్షురాలు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి కూడా పార్టీ అధినాయకత్వంతో చర్చిస్తున్నారు. సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇప్పటికే జనసేనకి సీట్ల సర్దుబాటు వ్యవహారంలో సీట్లు కేటాయించినటువంటి సీట్లు 24 కాబట్టి మిగిలిన సీట్లలో బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వానికి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ఒక సంకేతాన్ని కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలకు పంపించేందుకు ఈ రకమైనటువంటి ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అంశాలను కూడా బీజేపీ దృష్టిలో, బీజేపీ నాయకత్వం దృష్టిలో పెట్టాలన్నటువంటి ఒక అభిప్రాయంలో కూడా ఇరు పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఉంది. At the same time BJP కూడా కేంద్రంలో తిరిగి అధికారంలోకి రావాలి, మూడోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాలి, ప్రధాని మోడీ కావాలని ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ ముందుకు వెళ్తుందో అందులో భాగంగానే ఏదైతే 7 స్థానాల్లో 7 నుంచి 10 స్థానాలు బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంట్ స్థానాలు ఆశిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ స్థానాల పైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత శాసనసభ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా బీజేపీ అగ్రనాయకత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం ఏదైతే ఉందో ఆ నాయకత్వం ప్రధానంగా ఎంచుకున్నటువంటి సీట్స్ సంబంధించినటువంటి అంశం పైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పి పార్టీ
హరీష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే ఏపీలో మొత్తం 25 లోక్సభ సీట్లున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ జనసేనకు 3 లోక్సభ సీట్లు కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఆ లోక్సభ సీట్లు ఎక్కడి నుంచి వాళ్ళు పోటీ చేయబోతున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్.
పూర్తిగా ఉత్తరాంధ్ర లేదంటే పశ్చిమ ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందులో ప్రధానమైనటువంటి మొదటి స్థానంలో ఉండేటువంటి వచ్చి నాగబాబుగా ప్రచారం జరుగుతుంది. 3 పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది కాబట్టి ఒక పార్లమెంట్ స్థానం నుంచి నాగబాబు ప్రచారం చేస్తారన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకొక 2 సీట్లని సామాజిక వర్గాల సమీకరణాల్లో భాగంగా బీసీ లేదంటే ఎస్సీలకి కేటాయించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందులోనూ ఉత్తరాంధ్ర ప్రధానంగా గోదావరి జిల్లాలో ఈ 3 సీట్లకు సంబంధించినటువంటి సర్దుబాటు జరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం కూడా పార్టీ వర్గాలు ఇప్పటికే చర్చకు చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే టీడీపీకి సంబంధించినటువంటి కేడర్ కూడా సంకేతాలు అందాయి. ఆయా మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉండేటువంటి 7 అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా జనసేనకి సపోర్ట్ చేయడం, at the same time Janasena support చేసినటువంటి టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఆయా నియోజకవర్గాల్లో పార్లమెంట్ స్థాయిలో కావచ్చు, నియోజకవర్గ అసెంబ్లీ స్థాయిలో కావచ్చు, పూర్తిగా ఇచ్చిపుచ్చుకునేటువంటి దూరంలో ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఇప్పటికే పార్టీ నాయకత్వం నుంచి కేడర్కు సంకేతాలు అన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సునీత,
హరీష్, ఇప్పుడు ఇంకొక పక్క చూసుకున్నట్లయితే గట్టిగా చెప్పాలన్నా కూడా ఏపీలో ఎలక్షన్స్ కి ఇంకా 50 రోజులు కూడా లేదు. ఇలాంటి టైంలో అటు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్తాయని అంటున్నారు. కానీ బీజేపీ నుంచి ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. ఈ రెండో జాబితాకు సంబంధించి కూడా బీజేపీ ఎప్పుడు కలుస్తుంది, ఎప్పుడు వెళ్తుంది అన్న క్లారిటీ కనిపించట్లేదు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
బీజేపీకి సంబంధించినంత వరకు కూడా కేంద్ర నాయకత్వం స్పందించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కేంద్ర నాయకత్వం ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితులు, మోడీ టూర్ కూడా ఉంది. ఇంకోవైపు ఢిల్లీ కేంద్రంగా రైతులు చేస్తున్నటువంటి ఉద్యమం కూడా ఒక రకంగా మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రకమైనటువంటి కొన్ని అంశాలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం పైన ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా కేటాయింపులకు సంబంధించినటువంటి సీట్ల కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా బీజేపీ నాయకత్వం చర్చించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అందులో భాగంగానే కొంతవరకు కూడా ఈ నెలాఖరు లేదంటే వచ్చే వారంలో ఒక రకమైనటువంటి క్లారిటీ వస్తుంది బీజేపీ నాయకత్వం నుంచి అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఢిల్లీ వెళ్లాల్సినటువంటి షెడ్యూల్ కూడా పవన్ క్యాన్సిల్ చేసుకున్నారు. పవన్ ఢిల్లీ వెళ్తారన్నటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పవన్ ఢిల్లీ వెళ్ళినటువంటి దాఖలాల్లో, ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంతవరకు కూడా అపాయింట్మెంట్స్ కుదరనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ నేపథ్యంలోనే పార్లమెంట్ వరకు కూడా బీజేపీకి కేటాయింపులు ఎక్కువ జరపడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలని ఎక్కువ అసెంబ్లీ స్థానాలపైన టీడీపీ ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి కూటమి అధికారంలోకి రావాలన్నటువంటి టార్గెట్ ఉంది. అట్ the same time కేంద్రంలో బీజేపీ తిరిగి అధికారంలోకి రావాలి అన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. మూడోసారి అధికారంలోకి రావాలన్నటువంటి ఒక ప్రయత్నంలో దాదాపు 400 పైగా సీట్లు సింగిల్ గా బీజేపీ పోటీ చేసి గెలవాలన్నటువంటి ఒక అభిప్రాయం కూడా బీజేపీలో వ్యక్తమవుతుంది. సో రాష్ట్రంలో, కేంద్రంలో, రాష్ట్రంలో టీడీపీ జనసేనకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి కూటమి, అట్ the same time కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో మోడీ మళ్ళీ మళ్ళీ ప్రధానికి రావాలన్న టార్గెట్ వాళ్ళకు ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఇచ్చిపుచ్చుకునేటువంటి దూరంలో కొంతవరకు కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం షెడ్యూల్ ఖరారైన తర్వాత ఈ వారంలో ఒక క్లియర్ గా పిక్చర్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ నాయకత్వంలో వ్యక్తమవుతుంది. సునీత,
ఇప్పుడు హరీష్, మరోపక్క ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు ఏదైతే లోక్సభ సీట్లకు సంబంధించి 22 సీట్లలో బీజేపీ ఎన్ని ఆశిస్తుంది? అటు ఏపీలో ఉన్న బీజేపీ నాయకులు ఏమంటున్నారు? అసలు బీజేపీ ప్రపోజల్ ఏంటి?
బీజేపీకి సంబంధించినంత వరకు కూడా పార్లమెంట్ స్థానాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. అందులో భాగంగానే ఆ రకమైనటువంటి ఒత్తిడి తీసుకురావడం ద్వారా అసెంబ్లీ స్థానాల్ని టీడీపీ ఎక్కువగా దక్కించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక టీడీపీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ కూడా ఉందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. సింగిల్ గా టీడీపీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేశారో, అంటే ఇప్పటి వరకు కూడా మొదటి లిస్టులో 94కు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని టీడీపీ ప్రకటించింది. వచ్చేటువంటి లిస్టులో కూడా టీడీపీ కొంతమంది అభ్యర్థులు ప్రకటించేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇలా చూసుకుంటే కనుక దాదాపుగా 120 నుంచి 130 స్థానాల వరకు కూడా టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు నేరుగా బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో టీడీపీ సింగిల్ గా 110 నుంచి 115 లేదా 120 సీట్లను కైవసం చేసుకోవడం ద్వారా తన పోల్ సెంటర్ ని నిలబెట్టుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం కూడా టీడీపీ చేస్తున్నట్టుగా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు పార్లమెంట్ స్థానాలను కనుక బీజేపీకి అప్పచెప్తే పోలింగ్ సమయంలో పోల్ మేనేజ్మెంట్ కి కూడా కొంతవరకు కూడా బీజేపీ నుంచి కేంద్ర నాయకత్వం నుంచి కూడా కొంతవరకు మద్దతు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీకి పార్లమెంటు స్థానాలను ఇచ్చిన రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలను ఎక్కువగా టీడీపీ సింగిల్ గా పోటీ చేసేటువంటి అవకాశాలను ఎక్కువగా పరిశీలిస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో కూడా ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సునీత.
హరీష్, ఇప్పుడు